శబరిమల దర్శనానికి వెళ్ళొద్దాం రండి. మీరు కనుక ఫస్ట్ టైం వ్యూవర్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డీటెయిల్స్ కోసం. శబరిమల nearest railway station వచ్చి చెంగనూరు. ఇక్కడ నుంచి బస్సెస్ ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది పంబకి. ఈ చెంగనూరు రైల్వే స్టేషన్ ఎందుకు ఆప్ట్ చేసుకున్నాం అంటే ఇక్కడ మనకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి స్వాములకి. Information centre, medical aid, police information, every detail మనకి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో చెంగనూరు రైల్వే స్టేషన్ అనేది బెటర్ ఏ స్వాములకైనా. చెంగనూరు రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడ ఫ్రెష్ అయ్యి మనం పంబకి బస్ అనేది ఆప్ట్ చేసుకోవచ్చు. చెంగనూరు నుంచి పంబకి టికెట్ కాస్ట్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్ అవుతుంది. ఈ బస్సెస్ అనేవి మనకి రైల్వే స్టేషన్లోనే ఉంటాయి. అలాగే ఈ బస్సు మనకి చెంగనూరు బస్ స్టాండ్ లోపల కూడా వెళ్తుంది. అక్కడ నుంచి మనకి జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది పంబకి. ఈ జర్నీ నాన్ స్టాప్ జర్నీ, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఉంటుంది అంతే. ఇది టోటల్ త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. ఈ త్రీ అవర్స్ కూడా ఘాట్ రోడ్ మీద మనం ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ట్రావెల్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త, ఎందుకంటే ఇది ఘాట్స్ కాబట్టి చాలా టర్నింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఎవరైనా టర్నింగ్స్ అది ఇబ్బంది ఉంటే కొద్దిగా ముందుగానే లైట్ ఫుడ్ తీసుకుని జర్నీ అనేది స్టార్ట్ చేయండి. సో మనకి ఈ జర్నీలో అయితే చుట్టూ పైనాపిల్ కల్టివేషన్ అనేది ఎక్కువ ఉంటుంది మన శబరిమల వెళ్ళే I mean పంబకి వెళ్ళే దగ్గరలో. అండ్ కా coffee cultivation and rubber cultivation కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనకైతే ఇప్పుడు ప్రజెంట్ డ్రైవర్ బస్ అయితే ఆపారు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్, ఇది ఒక రిఫ్రెష్మెంట్ బ్రేక్ అనుకోవచ్చు. లైక్ ఈ టైంలో మనకి ఇక్కడ లోకల్స్ వాళ్ళ పైనాపిల్ కల్టివేషన్ అని చెప్పాను కదా, సో వీళ్ళు పైనాపిల్ పీసెస్ అనేవి తీసుకుని వచ్చి మనకి సేల్ చేస్తారు. అరౌండ్ త్రీ పీసెస్ వచ్చి ట్వంటీ రూపీస్ ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటాయి, ఎందుకంటే ఫ్రెష్లీ పైనాపిల్స్ కాబట్టి. ఆఫ్టర్ బ్రేక్ మళ్ళీ మన జర్నీ పంబకి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ జర్నీలో అయితే మనకి ఘాట్ రోడ్ అనేది ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, కానీ ఈ ఘాట్ రోడ్లో ట్రాఫిక్ ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా పోలీస్ పార్టీస్ కానీ ఫారెస్ట్ పార్టీస్ కానీ కంటిన్యూగా మానిటరింగ్ అనేది చేస్తుంటారు. ఇక్కడ చూసారా లైట్స్ అనేవి అరేంజ్ చేశారు. సో that night time మనకి ఇది రోడ్ కాదని చెప్పడానికి ఇది లైక్ స్టాప్ ఎయిడ్ అనమాట. చాలా అరేంజ్మెంట్స్ అయితే చేశారు స్వామిలకి ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. నెక్స్ట్ మనకి నిలక్కల్ జంక్షన్ అనేది వస్తుంది. ఇదే మెయిన్ జంక్షన్. ఇక్కడ మనకి ఏం చేయాలంటే ప్రైవేట్ వెహికల్స్ ఎవరైతే వస్తారో వాళ్ళ వెహికల్స్ అన్నీ ఇక్కడ నిలక్కల్ పాయింట్ అని ఒకటి ఉంటుంది, బేస్ క్యాంప్. ఇక్కడ మన వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం కేఎస్ఆర్టీసీ బస్సెస్ నుంచి ట్రావెల్ చేయాలి. మేము ఎలానో కేఎస్ఆర్టీసీ బస్సులోనే ఉన్నాం కాబట్టి మన బస్ అనేది ఇక్కడ స్టాప్ అవ్వదు, మనం డైరెక్ట్గా పంబకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చి పంబ బస్ స్టాండ్, గుర్తుపెట్టుకోండి. దీని గురించి తర్వాత నేను చెప్తాను. ప్రజెంట్ అయితే మన బస్సు డైరెక్ట్ పంబ దాకా రీచ్ అయిపోతుంది. ఇక్కడ డ్రాప్ చేస్తారు. ఇక్కడ దిగిన వెంటనే మనం డైరెక్ట్గా పంబకి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళే దారి అయితే మనకు వన్ వే లెక్క. ఇక్కడ అరేంజ్మెంట్స్ ఎలా ఉంటాయంటే ఒక సైడ్ వన్ వే, ఇంకో టై ఇంకో సైడ్ ఉంటుంది. ఇది వెళ్ళే దారి మాత్రమే, వచ్చే దారి అయితే ఇది కాదు. సో ముందు మనం కేర్ తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మనం పంబ బ్రిడ్జ్ అనేది వస్తుంది. ఈ బ్రిడ్జ్ దాటితే మనకి అటు సైడ్ మనకు వాష్రూమ్స్ కానీ క్లాక్ రూమ్స్ కానీ అన్నీ ఉంటాయి. పంబలో స్నానం చేయాలి కాబట్టి మనం ఈ బ్రిడ్జ్ దాటి అక్కడ మనం స్నానం చేసి మన యాత్ర అనేది స్టార్ట్ చేద్దాం.
నెక్స్ట్ ఇక్కడ మనకు ఇంకోటి చూపిస్తున్నాను కదా యారో మార్క్లో, ఇక్కడ ఏమైతే మనకి పెద్ద పాదం నుంచి స్వాములు వస్తారు కదా, వాళ్ళందరూ స్వాములు ఇటు సైడ్ వస్తారు. ఎవరైతే వెహికల్స్ ఉన్నారో వాళ్ళు ఈ బ్రిడ్జ్ పైనుంచి వస్తారనమాట. చూసారు కదా, స్వాములందరూ అలా నడుచుకుంటూ వస్తున్నారు అక్కడ. వీళ్ళందరూ ఇక్కడ స్నానం చేసి మళ్ళీ ఈ బ్రిడ్జ్ మీదకి రావాలి. మనమైతే పంబలో స్నానం చేసి మన యాత్ర అనేది స్టార్ట్ చేద్దాం. నేను అయితే పంబలో స్నానం చేసేసాను. నా బ్యాగ్స్ అనేవి ఇక్కడ క్లాక్ రూమ్లో పెట్టేసా. బ్యాగ్ పర్ బ్యాగ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. నెక్స్ట్ మన యాత్ర అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఇదే ఫస్ట్ పాయింట్. ఇక్కడ ఏమంటే మనకి ఆన్లైన్ స్పాట్ బుకింగ్ ఉందా లేదా అని చెక్ చేస్తారు. ఇవన్నీ కంపార్ట్మెంట్స్ టైపు. ఇక్కడ స్వాములందరినీ గేట్స్లో బ్లాక్ చేస్తారు. I mean ఎక్కువ క్రౌడ్ ఉంటే ఇక్కడ గేట్స్ అనేవి క్లోజ్ చేస్తారు వన్ టూ త్రీ నెంబర్స్లో. మేము వెళ్ళింది జాన్ ఫస్ట్ ఈవినింగ్ త్రీ అయితే చిన్న పాదం యాత్ర స్టార్ట్ చేసాము. నేను మా బ్రదర్స్ అయితే దర్శనానికి వచ్చాము. ట్రావెన్కోర్ బోర్డు అయితే ఫెసిలిటీస్ అయితే ఈసారి చాలా బాగానే అరేంజ్ చేసింది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి స్వాములు, మీకు ఏం ఇబ్బంది లేదు. నేను ఈ వీడియోలో మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఏ పని చేసినా ముందుగా మనం గణపతి దేవుని దర్శించుకుంటాం కాబట్టి శబరిమలలో కూడా గణపతి దేవి గుడి అని ఉంటుంది ఫస్ట్ పాయింట్. ఇక్కడ అందరూ స్వామిని దర్శించుకుని అక్కడ స్వాముల దగ్గర ఉన్న మొదటి కొబ్బరికాయని ఇక్కడ కొట్టి వాళ్ళు యాత్ర అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చి మన చెక్కింగ్ ఏరియా. ఇక్కడ ఏమంటే ఎవరైతే స్వాములకి టికెట్స్ లేవో వాళ్ళు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. మేమైతే బుకింగ్ ఉంది కాబట్టి మేము వెంటనే నెక్స్ట్ లైన్కి వెళ్ళిపోయాము. ఇక్కడ మనం చెక్ చేసి మన యాత్ర అనేది స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎవరైతే చిన్నపిల్లలు స్వాములు వస్తూ ఉంటారో వాళ్ళ ఆ స్వాములందరికీ ఇక్కడ ట్యాగింగ్ అనేది చేస్తూ ఉంటారు చిన్నపిల్లలకి. సో that ఎక్కడైనా క్రౌడ్లో వాళ్ళ పిల్లలు తప్పుపోతే మనం అక్కడ క్యూఆర్ కోడ్ అనేది ఉంటుంది వాళ్ళ హ్యాండ్కి, అది స్కాన్ చేయగానే మనకి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. వాళ్ళ ఫాదర్ నేము, నెక్స్ట్ వాళ్ళ phone numbers, emergency contact numbers ఇస్తారు. సో that child misplace అయినా వారిని వెంటనే రిక ఫైండ్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కొబ్బరి బొండాలు అనేది సేల్ చేస్తూనే ఉంటారు, చాలా బాగుంటాయి. ఇది మన ఫస్ట్ పాయింట్. ఇక్కడ మనకి షెడ్స్ అనేవి ఉంటాయి. ఈ షెడ్స్ నుంచి మనం one two three total eighteen sheds అనేవి మనం ట్రావెల్ చేయాలి. ఈ ఎయిటీన్ షెడ్స్ మనం క్రాస్ అవుతేనే మనకి పంబ శబరిమల సన్నిధి కానీ రీచ్ అవుతాము. ఎవరైతే ఈ కొండ ఎక్కలేరో చిన్న పాదం మనకి డోలీ సర్వీస్ అనేది దేవస్థానం ప్రొవైడ్ చేస్తుంది. ఈ డోలీ సర్వీస్ ఛార్జబుల్ రేటు, ఇది పర్ పర్సన్కి డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఈ డేట్స్ ఈ డీటెయిల్స్ కనుక్కోవాలంటే మనకి ఇక్కడ పోలీస్ కౌంటర్, డోలీ కౌంటర్ అని ఉంటుంది. ఇక్కడ మనం వెళ్ళి మనం weight and how much journey you are travelling అని అడుగుతారు. ఇక్కడ మనం నాకు ఇంత కావాలి, టూ వన్ ఫోర్ జర్నీ లేదా వన్ ఫోర్ జర్నీ అంటే వాళ్ళు దాన్ని బట్టి మనకి ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చూసారు కదా, ఒక పర్సన్ని తీసుకువెళ్తున్నారు డోలీ సర్వీస్లో. నలుగురు కలిసి ఒక పర్సన్ని సన్నిధి దాకా తీసుకువెళ్తారు. అలానే మనకి రిటర్న్ కూడా కావాలంటే మనం అడగవచ్చు, కౌంటర్స్ ఉంటాయి అక్కడ మనకి సర్వీస్ కౌంటర్స్. అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళు మనల్ని తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చి చూసారా, ఇది ఎమర్జెన్సీ మెడికల్ రూము. ఇక్కడ ప్రతి హిల్ షెడ్ దగ్గర ఒక మెడికల్ రూమ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఎవరికైతే పర్సన్కి ఆక్సిజన్ కావాలో ఇక్కడ మన ఈ రూమ్ దగ్గరికి వెళ్తే ఆక్సిజన్ అనేది పెడతారు. నెక్స్ట్ వచ్చి ఆక్సిజన్ మెడికల్ సెంటర్స్ అయిపోయాక మనకి కార్డియాలజీ సెంటర్ కూడా ఉంటుంది. చూసారా ఎంత హైట్ ఉందో కొండ. మనకి స్వామి అనేది చాలా చెక్ చేస్తారు ఎక్కగలరా లేదా అనేది. బట్ అంతా స్వామి శరణం, మనం వెళ్తూనే ఉంటాం. నెక్స్ట్ కార్డియాలజీ సెంటర్, హార్ట్ పేషెంట్స్కి ఎవరైనా ఉంటే ఇక్కడ చూపించవచ్చు. అలానే మనకి కేరళలో మెడికల్ వాటర్ అనేది ఉంటుంది. ఇది పింక్ కలర్లో. ఈ హిల్కి ఈ వాటర్ అనేది మనకి చాలా బెనిఫిట్. ఎక్కేటప్పుడు మంచి ఈ వాటర్ తాగితే మనకి రిలాక్సేషన్ అనేది ఉంటుంది.
ఇది వచ్చి అప్పచిమేడి టాప్. ఇక్కడ నుంచి సన్నిధికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మొత్తం ఫ్లాట్ రూటు. సో మనకి ట్రెక్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే వెళ్ళొచ్చు. ఫస్ట్ టైం స్వామి వాళ్ళు వేసి ఉంటారు కదా, వాళ్ళు కన్యాస్వాములు అంటారు. వాళ్ళు ఇడుములతో పాటు బాణాన్ని తీసుకొస్తారు కొండకి. ఆ బాణాన్ని ఇక్కడైతే గుచ్చుతారు. కథ ప్రకారం స్వామి కళ్యాణం ఆడలేదు. ఎందుకని ఒక షరతు చెప్తారనమాట. కొండకి ఎప్పుడైతే కన్యాస్వాములు రారో అప్పుడు కళ్యాణం ఆడతానని చెప్పారు. కానీ ప్రతి సంవత్సరం ఆ శబరిమలకి కన్యాస్వాములు వస్తూనే ఉంటారు. అయ్యప్ప స్వామి పెళ్ళి ఆడలేదు, స్వామి బ్రహ్మచారి. చూసారా ఎంతమంది స్వాములు ఉన్నారో. మాకు ఆ బాణం పెట్టిన పాయింట్ దగ్గర నుంచి వన్ కిలోమీటరే, బట్ స్టిల్ మాకు అరౌండ్ టెన్ అవర్స్ పట్టింది సన్నిధికి రీచ్ అవ్వాలంటే. ఈ సన్నిధికి వెళ్ళే ఈ వన్ కిలోమీటర్లో మనకి చాలా గేట్స్ అనేవి ఉంటాయి. లైక్ ప్రతి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి మధ్యలో ఒక రోప్ లైక్ are gate అనేది ఉంటుంది. ఈ గేట్స్ అనేవి క్లోజ్ చేస్తూ ఉంటారనమాట. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక గేట్ ఓపెన్ చేస్తారు. మనం అలా ఫ్రంట్కి మూవ్ అవుతూ ఉంటాం. ఈ మూవ్ అయ్యే జర్నీ మొత్తం టోటల్గా మాకు టెన్ అవర్స్ అనేది పట్టింది వన్ కిలోమీటర్ ట్రావెల్ చేయడానికి. ఇది మేమైతే సన్నిధికి రీచ్ అయిపోయాము. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఎవరైతే ఇడుములు లేని ఉంటారో స్వాములు వాళ్ళందరినీ సపరేట్ చేస్తారు. అలాగే మేము సివిల్ డ్రెస్, సివిల్ దర్శనం వాళ్ళందరికీ సపరేట్ లైన్ అనేది ఉంటుంది. వాళ్ళకి సపరేట్ లైన్లో స్వామివారి దర్శనాన్ని ఇప్పిస్తారు. అలాగే ఇడుములు ఉన్న స్వాములకు మాత్రమే పద్దెనిమిది మెట్లు ఎక్కే అవకాశం ఇస్తారు. మాకు ఎర్లీ మార్నింగ్ దర్శనం అయితే జరిగింది త్రీ ఓ క్లాక్కి. అప్పుడే స్వామికి నయాభిషేకం చేస్తున్నారు. అభిషేక ప్రియుడు కాబట్టి మాకు దర్శనం కూడా నయాభిషేకంలో దర్శనం అయితే ఇచ్చారు. లాస్ట్ టైం నేను మకర జ్యోతి చేసుకున్నాను. ఇప్పుడైతే అయ్యప్ప స్వామి అభిషేకంలో దర్శనం చేసుకున్నాను. చూస్తున్నారు కదా, గజస్తంభంపై గుర్రం అనేది ఉంటుంది, స్వామివారి వాహనం. ఇలా ఈ కొత్త సంవత్సరంలో స్వామివారి దర్శనం చేసుకొని మేము మళ్ళీ తిరిగి పంబకి అనేది వచ్చేసాము కొండ కిందకి. ఇక్కడ మేము బస్ బోర్డ్ చేసి chenganur అనేది స్టార్ట్ స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మనం chenganur బస్ స్టాండ్లో దిగి మనం పందలం అనే బస్సు బోర్డ్ చేయాలి. పందలం అరౌండ్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ పందలంలో స్వామివారి కోట, అలానే స్వామివారి ఉపయోగించే ఆభరణాలన్నీ ఇక్కడ పబ్లిక్ డిస్ప్లేలో ఉంటాయి. జనరల్గా స్వామికి మాత్రం మకర జ్యోతి నాడు మాత్రమే ఆభరణాలు దర్శనం ఇస్తారు. కానీ ఈ ఆభరణాలన్నీ ఈ పందలం అనే ఊరు వెళ్తే మనకి ఆభరణాల దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ అలానే కోట కూడా ఉంటుంది, ఈ కోట కూడా సందర్శించవచ్చు. chenganur నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి శివాలయం అనేది చాలా ఫేమస్ అనే టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ డిఫరెన్స్ ఏంటంటే, తూర్పు వైపు నుంచి వస్తున్నప్పుడు మనకి శివాలయం ఉంటుంది. అలాగే మనకి పడమర వైపు నుంచి వస్తే అమ్మవారు అనేది దర్శనం ఇస్తారు. అంటే ఒకవైపు శివుడు, మరోవైపు అమ్మవారు అనేది మనకి దర్శనం అనేది ఇస్తారు. మీకు టైం ఉంటే స్వాములు ఈ ఈ దేవాలయం కూడా దర్శించుకోండి. ఇది చాలా పవర్ఫుల్ గాడ్ అని అక్కడ కేరళ వాసులు కూడా చెప్పారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా శబరిమల కోసం వీడియోలో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.